Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వినాయకుని వివాహం అండి, సిద్ధి బుద్ధితో వివాహం జరిగింది. వినాయకుని పెళ్లి ఎప్పుడంటే రేపు అనే నానుడి ఉంది కదా. ఇది లాంగ్ వీడియోలో పెట్టానండి వినాయకుని పెళ్ళి. సో మంచి బుద్ధి జ్ఞానం అన్నీ కలుగుతాయంట. వివాహం కాని వాళ్ళకి కూడా వివాహం అవుద్దంట. లాంగ్ వీడియోలో ఉంది చూడండి, ఇదే ఛానల్లో, గ్లోబల్ ఛానల్లో. సో మనకి మామూలుగా వివాహం జరిగినాక పానుపు అనేస్తారు కదండి, అట్లాగే వివాహ కన్యాదాన కర్తల చేత ఈ పానుపు వేడుక జరిపించారు పూజారి గారు. కన్నుల విందుగా ఉందండి, చాలా బాగుంది. ఇది కావలి కలుగోల శాంభవి గుడిలో జరిగింది. చాలా బాగుందండి ఈ వేడుక, కన్నుల విందుగా ఉంది. ఇది ఈ వీడియోలో మీరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఎంత బాగుందో ఈ వేడుక. ఇట్లా పానుపు వేస్తే చాలా మంచిదంట. ఆ గుడిలోనే ఈ వేడుకను జరిపిస్తే పూజారి గారు చెప్పారు. చాలా బాగుందండి ఈ వేడుక. చాలా అంత అంత కన్నుల విందుగా ఉంది చూడ్డానికి, చాలా బాగుంది.